ఆత్మీయ electronic, print media, photographers, cameramen సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో నాతో పాటు ఆత్మీయ సోదరులు పర్కాల్ మాజీ శాసనసభ్యులు ధర్మన్న గారు, నర్సంపేట మాజీ శాసనసభ్యులు సోదరులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, రాష్ట్ర టీజీ అధ్యక్షులు సోదరులు మరి యాదవ్ రెడ్డి గారు, రాష్ట్ర నాయకులు వెంకన్న గారు, అదేవిధంగా మా రమేష్ గారు, అఫ్జల్ గారు, మిగతా నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నిన్న ఈ చారిత్రాత్మక నగరానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రావటం జరిగింది. చాలా సంతోషం. వారు ఒక ప్రైవేట్ ఆసుపత్రి ప్రారంభోత్సవానికి వచ్చినప్పటికీ గతంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు శంకుస్థాపన చేసినటువంటి కొన్ని పనులు పూర్తయినటువంటి అనేక కార్యక్రమాలను కూడా వారు పరిశీలించడం చాలా సంతోషం. అందులో భాగంగా గతంలో వరంగల్కే కాదు తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ లాంటి ఆజంజాయ మిల్స్ ప్రత్యక్షంగా పదివేల మందికి, పరోక్షంగా ఇరవై ముప్పై వేల మందికి ఉద్యోగ ఉపాధి కల్పిస్తున్న ఆజంజాయ మిల్స్ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని మూసేస్తే తెలుగుదేశం ప్రభుత్వం సమైక్య రాష్ట్రంలో మిషనరీ కూడా అమ్ముకోవటం జరిగింది. యావత్ తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజలు, వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా ఎంతో బాధపడ్డారు, దుఃఖ సముద్రంలో మునిగిండ్రు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు తిరిగి ఈ చారిత్రాత్మకమైన వరంగల్ జిల్లాకు పూర్వవైభవం తేవాలని చెప్పి దేశంలో అంతర్జాతీయంగా దేశంలో ఉన్నటువంటి టెక్స్టైల్ పార్క్స్కే కాదు అంతర్జాతీయంగా గుర్తింపు ఉన్నటువంటి అనేక టెక్స్టైల్ పార్కులను కూడా తీసుకురావటం జరిగింది. ఆ స్థల సేకరణలో అప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యులు ధర్మారెడ్డి గారు కూడా ఎంతో కృషి చేసిండ్రు. వాటి గురించి వారు వివరిస్తారు. ఇదే కాకుండా భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రెండు ప్రాథమిక హక్కులైనటువంటి విద్య, వైద్యం పైన కేసీఆర్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి అనేక ప్రభుత్వ ఆసుపత్రులకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించి వాటిని కార్పొరేట్ ప్రైవేట్ ఆసుపత్రులకు ధీటుగా పేద ప్రజలకు వైద్య సేవలు అందించటమే కాకుండా వరంగల్తో పాటు ఉత్తర తెలంగాణ ప్రజల కోసం కార్పొరేట్ స్థాయి ఆసుపత్రి నిర్మాణం చేయాలని రెండు వేల ఒక వంద పడకలతోని వరంగల్లో ఆసుపత్రికి కూడా జూన్ ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి రోజున శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఇరవై నాలుగు అంతస్తుల ఈ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రభుత్వం పదహారు వందల కోట్ల మంజూరు చేయడం జరిగింది. నిన్న ఈ ఆసుపత్రిని కూడా పరిశీలించడం జరిగింది. కానీ కేవలం మొక్కుబడిగా నాలుగైదు నిమిషాలు అక్కడ పనిచేస్తున్నాడు కాంట్రాక్టర్లను బెదిరించడమో, లేక గత ప్రభుత్వాలు ఏ పని చేసినా కూడా వంకలు పెట్టటమో, తెల్ల కాగితం మీద నల్ల మచ్చ చూపెట్టడమో, ఇటువంటి శోధించి సాధించినట్టు, కొండను తవ్వి ఎలుకని పట్టినట్టు అనేక ఆరోపణలు చేస్తూ కేవలం మూడు నాలుగు నిమిషాలు గడిపింది. సరే, అక్కడి నుంచి పోయినావు, కలెక్టరేట్ల రివ్యూ అయింది, బ్రహ్మాండంగా నిర్మాణం చేపట్టినటువంటి కలెక్టరేట్, బ్రహ్మాండంగా అన్ని ఇంటిగ్రేటెడ్ అన్ని శాఖల్లో యావత్ ప్రజానికం అటు ఇటు తిరగకుండా అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పించినటువంటి ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్లో నువ్వు సమీక్ష జరిపినావు, చాలా సంతోషం. ఆ కలెక్టరేట్ను కనీసం అంత బ్రహ్మాండంగా నిర్మాణం చేపట్టినటువంటి కలెక్టరేట్ కలెక్టరేట్ను కూడా నువ్వు ఈ యొక్క నిమిషం కూడా ఒక మాట కూడా మెరుగైనటువంటి సేవలు అందిస్తుందని చెప్పకపోవటం నీ అవివేకంగా ప్రజలు భావిస్తున్నారు. ఈరోజు గతంలో గత ప్రభుత్వాలు అంటే సమైక్య రాష్ట్రంలో ఏలినటువంటి ప్రభుత్వాలు, అది టీడీపీ అయితేనేమి, కాంగ్రెస్ అయితేనేమి, గతంలో ఈ నగరాన్ని కార్పొరేషన్లో పాల పాలించినటువంటి బీజేపీ అయితేనేమి, టీడీపీ అయితేనేమి, కాంగ్రెస్ అయితేనేమి, సరైన దూరదృష్టి లేక వర్షం వస్తే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఇరవై ఇరవైలో ఈ నగరాన్ని పెద్ద ఎత్తున వరదలు వచ్చి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ముంపుకు గురైతే ఒక బాధ్యత ప్రజాప్రతినిధులుగా మేము కేటీఆర్ గారి దృష్టికి తీసుకెళ్తే తక్షణం ఆ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా చూసి ఇరవై ఐదు కోట్లు మంజూరు చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదే కాకుండా గతంలో పేదవాళ్ళు నివసించేదానికి సమ్మయ్య నగర్, అదేవిధంగా టీవీ టవర్ కాలనీ, అనేక కాలనీల్లో ముంపు వస్తుంటే ఆ ప్రాంతాలు ముంపుకు గురి కావద్దని చెప్తే దానికి కూడా డెబ్బై ఐదు కోట్లు మంజూరు చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇదే కాకుండా ఇరవై ఇరవై మూడులో వీటన్నిటికి కూడా శాశ్వతంగా పరిష్కారం కనుగొనాలని చెప్పి ఒక డిపిఆర్ తయారు చేసి ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి సమర్పిస్తే రెండు వందల యాభై కోట్లు మంజూరు చేసినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఇవన్నీ కూడా ఇప్పుడు గెలిచినటువంటి ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు మేమేదో తెచ్చినామని చెప్పి ఇవాళ ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు. నేను మీ ద్వారా డిమాండ్ చేస్తున్నా, ఈ ఏడు నెలల కాలంలో ఈ గెలిచినటువంటి అభ్యర్థులు ఈ నగరానికి, నగర అభివృద్ధి కోసము పైసా నిధులు తెచ్చినా దేనికంటే దానికన్నా కూడా ఈ సందర్భంగా నేను ఛాలెంజ్ చేస్తున్నాను. గత ప్రభుత్వం ఇచ్చిన నిధులు తప్ప ఏడు నెలలైనా కూడా ఏం చేయలేదు. సరే, నిన్న మొన్న స్థానిక మంత్రులు, శాసనసభ్యులు అధికారులతో సమీక్షించి ఎస్టిమేషన్ చేసినాం. ఆరు వేల ఆరు వేల కోట్లతో ఎస్టిమేషన్ చేసినాము, అవి సీఎం గారికి అప్ప సమర్పిస్తున్నాము అన్నప్పుడు సంతోషించినాం. కనీసం ఆరు వేలలో ఒక వెయ్యి కోట్లైనా మంజూరు చేసిపోతాడు కావచ్చని చాలా సంతోషించినాం. కానీ ఆరు వేల కోట్లలో ఆరు పైసలు కూడా మరి ప్రకటించకపోవడం పైపెచ్చు గత ప్రభుత్వం చేసినటువంటి నిర్మాణాలలో ఏదో తప్పు తీసుకుంటా ఒక ప్రతీకార చర్యలు చేపడుతూ ప్రతిపక్ష పార్టీల పైన గొంతెత్తకుండా ఈ ప్రభుత్వాలు చేసేటువంటి దోపిడీలు ప్రశ్నించకుండా ఎదురుదాడి చేస్తున్నటువంటి చర్యలను ప్రజలు గమనిస్తున్నారు. ప్రజాస్వామ్యంలో గెలుపోవటం సహజం, కానీ మేము గెలిచినా ప్రజల పక్షాన ఉన్నాం, ఓడినా ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా మీరు మా పైన ఎంత నిర్బంధం మోపినా, ఎన్ని అవస్థలు మోపినా, ఎన్ని మా పైన అక్రమ కేసులు మోపినా ఖచ్చితంగా ప్రశ్నిస్తూనే ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిన్న మా విద్యార్థుల పైన నిరసన తెలియజేయాలని ఉంటే అక్రమంగా మూడు పోలీస్ స్టేషన్లలో పెద్ద ఎత్తున అరెస్ట్ చేసడాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరే అన్నారు స్వయంగా, మేము ఎవరు వచ్చినా కూడా వారి సమస్యలను సానుకూలంగా వింటాం, సమయం కేటాయిస్తాం, ఆ వినతి పత్రాలు తీసుకుంటామని చెప్పిండ్రు. కానీ నిన్న సామాన్యుది కాదు కదా, ప్రజాప్రతినిధుల సమస్యలు కూడా వినకుండా మీరు మీ హడావుడి చూస్తుంటే పేదల కోసం నిర్మాణం చేపట్టిన ఆసుపత్రి పైన ప్రేమ లేదు, కానీ కార్పొరేట్ ఆసుపత్రి ప్రారంభోత్సవానికి వచ్చినాం, దానికే మీరు టైం కేటాయించిండ్రు అన్నది ప్రజల్లో అర్థమైంది. కనీసం కలెక్టర్ ఆఫీసులో అయినా మీరు సమీక్ష సమావేశం పెట్టి అక్కడ ప్రెస్ మీట్ పెడతారనుకొని మా ప్రెస్ మిత్రులు అనుకున్నారు. కానీ అక్కడ ప్రెస్ మీట్ పెట్టకుండా ప్రైవేట్ కార్యక్రమంలో మీరు ప్రెస్ మీట్ పెడుతుంటే మీరు సూపర్ స్పెషాలిటీ గవర్నమెంట్ ఆసుపత్రి కన్నా మీకు దేని మీద ప్రేమ ఉన్నదో ప్రజలకు అర్థమైందన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి వారం పది రోజుల నుంచి ఇదే ప్రెస్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో ఎంజిఎం గురించి, కరెంట్ లేని గురించి, పేషెంట్స్ పడే అవస్థల గురించి, ఎక్స్రేల గురించి, అక్కడి నడవని మిషన్ల గురించి, అనేక పరికరాలు ఉపయోగం లేకుండా ఉన్నాయని చెప్పి మా ప్రెస్ మిత్రులందరూ కూడా తాటికాయ అక్షరాలతోని మరి ఇవన్నీ కూడా రాస్తున్నారు. కనీసం దానిపైన ప్రెస్ మిత్రులను పిలుచుకొని దానిపైన ఏందనో డాక్టర్లతో రివ్యూ చేయటమో, కనీసం అట్టించి పోతున్నావు, పక్కనే ఒక అడుగేస్తే ఎంజిఎం వస్తుంది, ఆ ఎంజిఎంలో కూడా అడుగు పెట్టలే, దాని ముందు నుంచే నువ్వు ప్రైవేట్ ఆసుపత్రికి పోయినావు తప్ప అందులో అడుగు పెట్టనందుకు ప్రభుత్వ ఆసుపత్రుల పైన, ప్రభుత్వ పాఠశాలల పైన, ప్రభుత్వం పేద ప్రజలకు అందించే ఏ కార్యక్రమం పైన కూడా ఈ ప్రభుత్వానికి శ్రద్ధ లేదనేది ప్రజలు భావిస్తున్నారన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు టెక్స్టైల్ పార్క్ గురించి
నేను మాట్లాడాను సార్.